అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భీముణ్ణి చూస్తూ ఉంటే ద్రౌపదితోటి మాట్లాడడంలా ఉంటుందా మరి? భీముడు వచ్చి కొడు సారథి పడిపోయాడన్న సంగతి కూడా ఇంకా వాడికి తెలియలేదు. భీముడు వాడి సారథిని పడగొడితేను జఘాన తలయుక్తేన ప్రాసేనాభ్యేత్య పాండవ. ప్రాసం అంటే ఒక రకమైనటువంటి ఆయుధము, దాన్ని ప్రయోగిస్తే అయిపోయింది వాడి పని, వాడు పడిపోయాడు. ఇక ద్రౌపదీం ధర్మరాజస్తు దృష్ట్వా హతేషు తేషు వీరేషు సింధురాజో జయద్రథ విముచ్య కృష్ణాం సంత్రస్త. కాస్త కళ్ళు తిప్పుకొని అటు ఇటు చూచేటప్పటికీ సైన్యంలో ప్రముఖులైనటువంటి వాళ్ళు వాడి చేతిలోనే వీడి చేతిలోనే పడిపోయిన వాళ్ళు కానీ వాళ్ళు మిగల్లే, మిగిలినటువంటి వాళ్ళు ఏమో పిట్టల్లాగా ఎగిరిపోతున్నారు. దాంతో జయద్రథుడు కంగారు పుట్టి సరిగ్గా ద్రౌపదిని ముందర రథం మీద నుంచి కిందకి దింపేసేట. కొంత తగ్గుతుంది కదా తాకిడి, అందుకోసం ద్రౌపదిని ముందర హడిలిపోయి రథం మీద నుంచి కిందకి దింపాడు. మహర్షి వేసే ఉపమానము ఊరికే వెయ్యడు. మీరు ఎప్పుడైనా పక్షులు యుద్ధాన్ని పరిశీలించారో లేదో, ఖాళీగా ఉన్నప్పుడు ఏ పొలమైనా వెళ్ళిన వాళ్ళకి కానీ ఈ అవకాశం దొరకదు.
ఏదో ఒక ఒక కప్పనో లేకపోతే మాంసం ముక్కనో ఎత్తుకుని వస్తుంది ఓ పెట్ట, ఒక డేగేనో, దాన్ని తరుముకుంటూ మిగిలిన డేగలు వస్తాయి. కాసేపు అది తప్పించుకోవడానికి ఆహారాన్ని విడిచిపెట్టడం ఇష్టం లేక పెనుగులాడుతుంది, ఎదురు తిరిగి దెబ్బలాడుతుంది, పారిపోదామని చూస్తుంది, అనేక రకాలు చూస్తుంది. ఇవి ఎప్పుడైతే పది రకాల డేగలు వచ్చి దీన్ని తన్నడం రక్కడం ప్రారంభించాయో దాన్ని వదిలేస్తుంది ముందర. దాన్ని వదిలేసి ఈ డేగ కాదుగా వాటికి కావాల్సింది, ఆ మాంసం ముక్క కోసం పోతాయి తప్పొడిచి ఈ డేగను వదిలేస్తాయి, ఈ లోపల అది పారిపోతుంది. ఇది సామాన్యముగా చేసేది. ముందర డేగల్లా వీళ్ళు వచ్చి పడుతున్నారు అని మహర్షి చెప్పాడేమో, సరిగ్గా మాంసం ముక్కను ఎత్తుకుపోయే డేగ ఎలా చేస్తుందో వీడు అలాగే చేశాడు. ముందు ఏం చేశాడంటే ఆవిడ రథం మీద నుంచి కిందకి దింపేసేసాట. దింపేసి విముచ్య కృష్ణాం సంత్రస్త పలాయన పనాభవత్, ఇక పారిపోవడం ప్రారంభించేట. రథాన్ని వరే కొంచెం ఖాళీగా ఉంది, ఈ వైపు పరిగెత్తించు అని పారిపోవడం ప్రారంభించేట. ద్రౌపదిని అక్కడ దింపి, ద్రౌపదిని దింపగానే గబగబా ధర్మరాజు గారు ఏం చేశాడంటే, ధౌమ్యుల వారు పాపం కూడానే పరిగెత్తుకుని వస్తున్నాడు, మీరు అక్కడ విశ్రాంతి తీసుకోండి అంటే ఆయనకు ప్రాణం అవుతుందా, ఆయన కూడా వచ్చారు. అప్పుడు ముందర మాద్రీపుత్రుని అన్నట ఈవిని రథం మీద ఎక్కించుకో అన్నాడు. ధౌమ్యుల వారిని కూడా రథం మీద ఎక్కించుకున్నారు. ఈ జాగ్రత్తగా వీళ్ళని తీసుకుని మీరు నడవండి, ద్రౌపదిని ధౌమ్యుల వారిని తీసుకుని మీరు పెడుతూ ఉండండి. తతస్తద్విధృతం సైన్యం అపయాతే జయద్రథే. జయద్రథుడే సైంధవుడే ఎప్పుడైతే పారిపోవడం ప్రారంభించాడో ఇక చావగా మిగిలిన వాళ్ళందరూ కూడా ఎవరికి దొరికిన దారి వాళ్ళు పుచ్చుకుని వాళ్ళు పారిపోతున్నారు. ఇక భీముడు ద్రౌపదిని ధర్మరాజు గారు రథం ఎక్కించాడా, జయద్రథుడు పారిపోయాడా, మిగతా వాళ్ళు పారిపోతున్నారా, ఇదేం లేదు. దొరికిన వాళ్ళనల్లా కళ్ళు మూసుకుని కొడుతున్నాడేమో బహుశా, ఇంక ఇదేం చూడటం లేదు, వరసని పంపించేస్తున్నాడు అంతే. జనాన్ని అందరినీ కూడా నుంచున్న వాళ్ళనల్లా పడుకోబెడుతున్నాడు. అప్పుడు అర్జునుడు అన్నట్టు మెల్లిగా ఆయన దగ్గరికి వచ్చి, వారయామాస నిఘ్నంతం భీమం సైంధవ సైనికాన్ని, సైనికులను చంపేస్తూ ఉంటే అన్నట్ట, యస్యాపచారాత్ ప్రాప్తో యమస్మాన్ క్లేశో దురాసదః తమస్మిన్ సమరోద్దేశే నపశ్యామి జయద్రథం. మనకింత శ్రమ ఎందుకు వచ్చింది అసలు? సుఖంగా జంతువుల్ని అరణ్యం నుంచి తీసుకుని వచ్చి కావలసిన వాళ్ళకి పెట్టి మనం కూడా కాస్త ఆహారం తీసుకుని విశ్రమించవలసినటువంటి వాళ్ళం. ఇప్పుడు హఠాత్తుగా ఈ మనఃక్లేశము, ఈ యుద్ధం చేయడం, శరీర శ్రమ, ఇవన్నీ మనకు ఎందుకు వచ్చాయి? ఆ దుర్మార్గుడు చేసిన అపరాధం వల్ల వచ్చాయి. ఎవని వల్ల మనకింత శ్రమ కలిగిందో వాడు కనపడటం లేదు. అనవసరంగా వీళ్ళను కొడతావెందుకు నువ్వు? తమేవ అన్వేష, మనం ఇప్పుడు చెయ్యవలసింది అన్వేషణం తప్ప విడిచి వధ కాదు, అందు హననం కాదు. అందువల్ల సైంధవుడు ఎక్కడున్నాడో మనం వెతకాలి. కింతే యోధైర్నిపాతితై, ఈ వెర్రివాళ్ళను పట్టుకుని పడగొడితే మనకు వచ్చేది ఏముంది?
అనామిషమిదం కర్మ కథం వా మన్యతే భవాన్. నా ఉద్దేశము అనామిషం. సరిగ్గా ఇదిగో ఆ ఉపమానాన్ని ఇంకా కొనసాగించుకుంటూ వస్తున్నాడు. మాంసం ముక్క కాస్త పడిపోయిన తర్వాత, ఎత్తుకొచ్చిన డేగ కూడా వెళ్ళిపోయిన తర్వాత, చుట్టూ చేరిన డేగలను పట్టుకుని కొడితే వచ్చినటువంటి ఆ పిట్టలను పట్టుకు కొడితే వచ్చినటువంటి లాభం ఏముంది? ఇది అటువంటిదే. ఇక్కడ ఆమిషం అంటే లక్ష్యం అన్నమాట. ఏ లక్ష్యమును మనం భేదించాలో ఆ లక్ష్యం తప్పించుకుపోయిన తర్వాత ఇక మిగతా చోట్ల ఉట్టి చోట కొట్టేం ప్రయోజనం, కొట్టకపోతే ఏం ప్రయోజనం అన్నాడప్పటికి నిజమే అన్నట్టు భీమసేనుడు అని కాస్త అటు ఇటు చూస్తే ఇద్దరు కలిసి ఈ దారిని వీళ్ళు వెళ్ళిపోతే తీరిపోను. ఒక్కొక్కప్పుడు అక్కర్లేని పనులు చేస్తూ ఉంటాం, చేయవలసిన పనులు విడిచిపెట్టేస్తూ ఉంటాం. చేసి పని చేస్తూ కూడా మధ్యలో అక్కర్లేని మాటలు ఏవో నోటెమ్మడి వస్తాయి, రావలసిన మాటలు రావు. భీముడు ఏం చేశాడంటే పోనే సైంధవుడి కోసం వెళ్ళకూడదు, వెళ్ళిపోయేవాళ్ళు ఆ దారిని వెళితే ధర్మరాజు గారు కొత్తగా ఆజ్ఞాపించాలా, ధర్మ సైంధవుడు కనపడటం లేదు, వాడిని ఎత్తుక్కుని పట్టుకుని వస్తాం, వాడిని చంపొస్తామని మళ్ళీ ధర్మరాజు గారితో చెప్పడం ఎందుకు? ఇంకా కథ చాలా జరగవలసింది కనుక చెప్పాలి, లేకపోతే చెప్పాల్సిన పని లేదు. ఆ దారిని ధర్మరా అర్జునుడు భీముడు ఇద్దరు కలిసే సైంధవుడిని వెతుకుతూ వెళితే తీరిపోయేది, దొరికేవాడు అక్కడ చంపేసేవారు, కథ అయిపోయేది అక్కడికి. ధర్మరాజు గారు మళ్ళీ దగ్గరికి వచ్చి, భీమసేనుడు ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి మళ్ళీను అన్నట్ట, అయ్యా శత్రువులు ఇంచుమించు అందరూ కూడా పడిపోయారు, భూయిష్టం విదురుతా దిశ, మిగిలిన వాళ్ళు అందరూనేమో పారిపోయారు, దిక్కులకు పోయారు. సరే ద్రౌపదిని తీసుకుని మీరు నడవండి, మీరు ఆశ్రమానికి వెళ్ళండి, నకులుని సహదేవుణ్ణి కూడా తీసుకుని వెళ్ళండి అంటే వీళ్ళకి రక్షణగా ఉంటారు ఎవళ్ళైనా ఇంకా ఇది అవసరమైతే. మరీ ధర్మరాజు గారు ఒక్కడే కాకుండా ముగ్గురు ఉంటారు అక్కడికి వీరులు, ధౌమ్యులు మీరు వెళ్ళండి ఆశ్రమానికి. మీరు వెళ్ళి ద్రౌపదీం పరిసాంత్వయ, పాపం మనస్సులో బెంబేలు పడిపోయి ఉంటుంది, చాలా బాధపడుతూ ఉండి ఉంటుంది, ద్రౌపదిని ఊరడించండి, ఆమె మనస్సునకు ఊరట కలిగేటట్లుగా చెయ్యండి. నహిమే మోక్షతే జీవన్ మూఢ సైంధవకో నృప. వాణ్ణి ప్రాణాలు ఉండగా నేను విడిచిపెడతానా? వాణ్ణి మాత్రం నేను వదలను, వాడు నా చేతుల నుంచి తప్పించుకుపోలేడు. పాతాళతల సంస్థ, వాడు ఎక్కడికి పారిపోయినా సరే, ఆఖరికి పాతాళం ప్రవేశించినా సరే, దేవేంద్రుడు వాడి రథాన్ని తోలుతూ ఉంటే వాడు పాతాళ లోకానికి వెళ్ళినా సరే వాడిని పట్టుకుని ఇప్పుడు ప్రాణాలు తీసి నేను వస్తాను అన్నాడు భీముడు. భీముడు అన్నంతా చేయగలిగిన వాడు, చేసేవాడు, అది ధర్మరాజు గారికి తెలుసు. నా హంతవ్యో మహాబాహో దురాత్మాపి స సైంధవ అన్నాడు. వాడు ఎంత దుర్మార్గుడు అయినప్పటికీ వాడిని చంపదు సుమా, వాడిని మనం చంపకూడదు అన్నట్ట. ఎందువల్లంటే దుస్సలాం అభిసంస్మృత్య గాంధారీంచ యశస్విని అన్నాడు.
చూడండి, పెద్ద తండ్రి దుర్మార్గుడు కావచ్చు, పెద్దమ్మ ఏం చేసింది మన్ని పాపం, ఆవిడ కావాలి కావాలని ఇంతమంది కొడుకులుంటే ఒక్క కూతురు లేకపోతే ఎలాగా అని నూటొక్కో బిడ్డగా ఈమెను పొందింది ఆవిడ. మహాపతివ్రత, ధర్మాత్మురాలు. అంచేతన అది మనకి ఇంతమందికి నూట ఐదుగురికి ఒక్కతే ఆడబిడ్డ. అందువల్ల దుస్సలను జ్ఞాపకం తెచ్చుకుని దాని మోహం చూసిను గాంధారీదేవిని దృష్టిలో పెట్టుకుని వీడి ప్రాణాలు మాత్రం తీయకు. ఎంత కోపం వచ్చినా చూపించకూడనటువంటి వాడు, ఎవని మీద కోపం చూపించకూడదో వాడెవడు అంటే అల్లుడు. అందువల్ల వీడు మరి ఇంటికి అల్లుడు, ఒక్కడే అల్లుడు ఇంతమంది మధ్య, అందువల్ల వాడిని ఏమీ చేయటానికి వీలు లేదు. కనుక వాడిని చంపడం మాత్రం వద్దు అన్నాడు. కొట్టొద్దంటే అలాగా వేండు, అంచేత ఆ మాట ఏం చెప్పకూడదు. నా హంతవ్య, ప్రాణాలు మాత్రం తీయకు వాడికి అని విన్నాడప్పటికీ ద్రౌపదికి చర్రను కోపం వచ్చింది. దీనికి వేరే పని ఏమీ లేదు, తన వాళ్ళు ఎంత బాధపడుతూ ఉన్నా సరే ఎదుటి వాళ్ళ మీద జాలి చూపించడం అనేది ఒక్కటే ఈయన గారికి ఉన్నది అని ఒక్కసారి ధర్మరాజు గారి మీద ఎగిరి పడిందిట ద్రౌపది. కోపం వచ్చి ఆవిడ అందిట భీముడితోటి, వ్యాకులితేంద్రియ అన్నాడు. ఎంత కోపం వచ్చిందంటే సైంధవుడు తీసుకుపోతా ఉన్నా ఆవిడికి అంత ఇది లేదు. ఎందువల్ల వీళ్ళు వస్తారు, ఎలాగా వీడిని చావగొడతారు, తీసుకొస్తారు. కళ్ళు కనపడడం మానేసాయి, చెవులు వినపడడం మానేసాయి. ఒక్కసారి ఇంద్రియములు అంత క్షోభిల్లయిట ఆవిడికి. ఆవిడ అందుకే కుపిత హ్రీమతి, కోపము వచ్చింది. తను కల్పించుకుని చెప్పవలసి వచ్చినందుకు, తనకింత అపకారం చేసిన వాడిని వదిలేస్తారా అని అడగవలసి వచ్చినందుకు సిగ్గు వేసింది ఆవిడ గారికి. చాలా తెలివైంది కూడాను. అందువల్ల ఆవిడ అందిట అర్జునుడితోటి భీముడితోటి ధర్మరాజు గారితో మాట్లాడడం మానేసింది. వాళ్ళిద్దరి వైపు చూచే అందిట, కర్తవ్యం చేత్ ప్రియం మహ్యం వధ్యస్స పురుషాధమ. నేను సంతోషించాలని మీకు ఏమైనా కనుక ఉంటే వాడిని చంపేయాలి ముందర మీరు, వాడు పురుషాధమ అందిట ఆవిడ గారు. ఎంత సహజంగా ఉంటుందో చూడండి. అయ్యో ఇలా చెప్పేస్తే పౌరు ద్రౌపదీదేవి పాతివ్రత్యానికి తక్కువ అవుతుందేమో, ధర్మరాజు గారి గొప్పతనానికి తక్కువ అవుతుందేమో అని మనం అనుకుంటే భారతాన్ని పాడు చేసామన్నమాట. అది ఉట్టి నిర్వీర్యమైనటువంటి పుస్తకం అయిపోయి ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు గ్రహించాలి తప్ప మనము దాన్ని మన మనస్తత్వాన్ని బట్టి వాళ్ళ వాటిని పాడు చేద్దాం అనుకోవడం తప్పు. అది నాకు ఫోటో తీవయ్యా అని ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళితే మనకున్న బట్టతలతోటి పుట్టుమచ్చలతోటి సహా తీయాలి తప్పడిచ్చి, ఏమిటయ్యా అందంగా ఫోటో తీస్తావని నాకు నేను వస్తే నాకు బట్టతల పెట్టేవేమిటి అని వాడితోటి దెబ్బలాడితే ఏం లాభం? అది బట్టతల ఉన్నవాడు బట్టతల పెడుతుంది దాంట్లోకి వచ్చేటప్పుడు. అందువల్ల ఉన్నదానికి ఫోటో తీసినట్టుగా రాసిన గ్రంథం తప్పడిచిది కల్పించి రాసినటువంటి గ్రంథం కాదు కదా. అందుకని నాకేమైనా సంతోషం కలిగించాలని మీరు అనుకున్నారో ఆ పురుషాధముణ్ణి మీరు చంపాలి. ద్రౌపదికి తెలుసు భీముడికి అర్జునుడికి ఏ మాట వాళ్ళ మీద ప్రయోగిస్తే పౌరుషం వస్తుంది. ఇంద్రలోకం వెళ్ళేటప్పుడు అలాగే అయింది, నన్ను సంతోష పెట్టాలని అనుకుంటే అన్నీ సాధించుకురా, జాగ్రత్తగా రా అని చెప్పి. సౌగంధిక పుష్పం కోసం మరి ఇంకా పంచవర్ణ పుష్పముల కోసం గంధమాదన పర్వతం మీదకి భీముడిని పంపించేటప్పుడు సరిగ్గా ఈ మాటనే పంపించి, అర్జునుడు అంత చేశాడు, నువ్వు పువ్వులు పట్టుకొస్తావా ఏమిటి, నాకు సంతోషం కలిగిస్తావా ఏమిటి అని అంటే వాటితోటి పోలుస్తుందా, నేను వనికి మళ్ళీ వాడినే అని పౌరుషం కొద్దీ వెళ్ళాడు. అంచేత నాకు గనక నువ్వు మీరు సంతోషం కలిగించాలి అనుకుంటే వాడిని చంపండి. కర్తవ్యం చేత్ సైంధవాపసద పాపో దుర్మతి కులపాంసన. ఇంతకంటే చంపతగిన వాడు ఇంకొకడు దొరుకుతాడా? వాడు వచ్చి నీచుడు, పాపాత్ముడు, దుర్బుద్ధి, కులపాంసనుడు, వంశం చెడబుట్టేడు వాడు. భార్యాభిహతో వైరి భార్యాభిహర్త వైరి యో యశ్చ రాజ్యహరో రిపుః యాజమానోపి సంగ్రామే నమోక్తవ్య కథంచన. మీకు రాజనీతి తెలుసు అనుకుంటాను. భార్యను కూడా అపహరించుకుని పోయాడు వాడొకడు, రాజ్యాన్ని అపహరించాడు వీడొకడు. ఎవళ్ళనైనా క్షమించవచ్చును కానీ వీళ్ళని క్షమించటానికి వీల్లేదు. యాజమానోపి అయ్యా ఏదో బుద్ధి గడ్డి తిన్నాను బతికించండి, నన్ను చంపొద్దు అని బతిమాలినా సరే వీళ్ళని ఇద్దరిని క్షమించకూడదు. అంచేతను అంటే ఏమిటనమాట, వాడు ఎలా వీడు బావగారు ఒకడున్నాడు అక్కడ, వాడిని బట్టి కదా వాడికి చెల్లెలు, దానికి భర్త వీడు. వాడేమో రాజ్యం అపహరించిన వాడు, వాడి బావగారేమో అతనికంటే ఘనుడు, అతంట మళ్ళా అన్నట్టుగానేమో వీడు, వాడికంటే మహాపకారం చేసినటువంటి వాడేమో వీడు. వీళ్ళని ఇద్దరిని విడిచిపెడితే ఎలాగ ఇంకెవరిని చంపుతాం అసలు? కోపం వచ్చినప్పుడు మనం చేయాల్సింది అని ఆవిడ కోపం. వాడు బతిమాలతాడు ఎలాగైనా, వాడు కాళ్ళు అట్టుకుంటాడు, వాడు బతిమాలినా సరే చంపాల్సిందే అంది ద్రౌపది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.